ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్ర మంత్రికి అస్వస్థత, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. కంప్లీట్గా వీడియోని చూడండి, ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వేస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా ఈ లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో ముందుగానే అందించడం జరుగుతుంది. చూస్తున్నారని లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. తృణమూల్ కాంగ్రెస్ టీఎంసీ అనగా పార్టీ సీనియర్ నేత. ఇటీవల కాలంలో కేంద్ర మంత్రులకు చాలా ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. ఇక ఎవరిని కూడా వదిలిపెట్టడం లేదు. ఇక రైల్వే మాజీ మంత్రి ముకుల్ రాయ్ బుధవారం బాత్రూంలో జారిపడ్డారు. ఆయన తలకు బలమైన గాయం, అపస్మారక స్థితిలో అయితే వెళ్ళాడు. దీంతో కుటుంబ సభ్యులు హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం ఆయన వైద్యుల పర్యవేక్షణలో అయితే ఉన్నారు. ఆరోగ్య పరిస్థితి విషమంగా ఉందని ముకుల్ రాయ్ కుమారుడు సుబ్రంగం రాయ్ అయితే చెప్పారు. తన తండ్రి బుధవారం రాత్రి ఇంట్లో బాత్రూంలో కాలజారి పడ్డారని, తలకు గాయమైందని, వెంటనే వాంతులు కూడా చేసుకున్నారని సుబ్రంగరావు అనగా తెలిపారు. ఇప్పటికే నరాల సమస్య సమస్యలు బాధపడుతున్న ఆయనకు ఈ గాయం అతని ఆరోగ్యం క్షీణించేలా చేసిందని అన్నారు. కాగా ముకుల్ రాయ్ టీఎంసీ వ్యవస్థాపక సభ్యుల్లో ఒకరు. ఆయనగా రెండు వేల పదిహేడులో బీజేపీలో చేరారు. రెండు వేల ఇరవై ఒకటిలో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఉత్తర కృష్ణానగర్ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. మళ్ళీ ఆ తర్వాత టీఎంసీ పార్టీలోకి అయితే చేరారు. ఇటీవల కాలంలో చాలా మందికి